మాఘమాస దశమ వార్షికంగా కోలమూరు హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న పద్మాక్షి నగర్లో బ్రహ్మశ్రీ వడలి కుమార శర్మ ఆధ్వర్యంలో రథ స- సప్తమి వేడుకల్లో భాగంగా ప్రత్యేక సూర్యారాధన, సూర్య హోమాలు, సూర్య నమస్కారాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
పద్మాక్షి నగర్ పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మిక వాతావరణంలో వేద మంత్రాలతో మారుమోగాయి. సూర్య ఆరాధన పూర్వక మహాలక్ష్మి సహిత ఉచిత సౌభాగ్య కోటి కుంకుమార్చన కార్యక్రమంలో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. స్వయంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించారు. బ్రహ్మశ్రీ వడలి కుమార్ శర్మ మాట్లాడుతూ మహిళలు స్వయంగా అమ్మవారిని పూజించే అవకాశం రావడం మహాభాగ్యంగా భావించాలని కోరారు. పూజా ద్రవ్యాలు కూడా మండపం వద్దనే ఉచితంగా అందజేస్తున్నామని, మహిళలకు సర్వశుభాలు సౌభాగ్యం కలగాలని అమ్మవారికి కుంకుమార్చనలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ప్రతిరోజు ఉదయం నుంచి స్ఫటికలింగానికి ప్రత్యేక అభిషేకాలు కూడా జరుగుతున్నాయని భక్తులు దర్శించుకుని తరించాలని కోరారు. అనంతరం పన్నెండు గంటలకు భక్తులకు సూర్యతీర్థం ప్రసాదంగా అందజేశారు.
నాగూర్త్రాణి నాగుస్థానే సుతేజసాభాని వ్యవదాతి నాగూర్త్రాణి నాగుస్థానే సుతేజసాభాని రేఢ్వం ఓం నమో నారాయణాయ భాస్కరాయ.
బ్రహ్మాత్మక పద్మిని సంజ్ఞా ఛాయా ఉషా సమేత సవితుర్ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః.
ఓం శ్రీమాత్రే నమః. మాఘమాస దశమ వార్షిక సందర్భంగా సూర్యారాధన పూర్వక మహాలక్ష్మి సహిత కోటి కుంకుమార్చనలో భాగంగా ఈరోజు రథసప్తమి సూర్య జయంతిని పురస్కరించుకుని సూర్యనారాయణ స్వామి వారికి పంచామృత అభిషేకములు, అలాగే ప్రదోషకాలంలో స్వామివారికి కళ్యాణ మహోత్సవం, సూర్య కళ్యాణ మహోత్సవం జరపడం అవుతున్నది. అలాగే ఇక్కడ కోటి కుంకుమార్చన అంటే మహిళలందరూ స్వయంగా ఉచితంగా ద్రవ్యాలన్నీ ఇక్కడే ఏర్పాటు చేసి వాళ్ళు స్వయంగా అమ్మవారిని అర్చన చేసుకునే సౌలభ్యం ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. అలాగే బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళేశ్వరుడు స్ఫటికలింగం ఎక్కడా ఉండదన్నమాట. స్ఫటికలింగం అనేది అసలు దర్శనం చేసుకోవడమే కష్టం. అలాంటి రామేశ్వరం అలాంటి క్షేత్రాల్లో ఉన్న స్ఫటికలింగేశ్వరుడికి ఇక్కడ అభిషేకం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పూటంతా అభిషేకం అది జరుగుతుంది. అలాగే ప్రదోషకాలంలో సాయంత్రం నాలుగు గంటల నుంచి అమ్మవారికి మహి మహాలక్ష్మి హోమములు, ఆ సర్వ ఐశ్వర్య వృద్ధికి వ్యాపారాభివృద్ధికి మహాలక్ష్మి హోమం, ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి అమ్మవారికి ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి విశేషమైన హారతులు, అనేక రకమైనటువంటి హారతులు అనేవి జరుగుతాయి. ఈ కార్యక్రమాన్ని జరుగుతున్నాయి కూడా. ఇవి రోజు కూడా గత పంతొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమై ఒకటో తారీఖు వరకు కూడా జరుగుతాయి. ఇదంతా కూడా కోలమూరు దగ్గరలో, అంటే హైవేకి దగ్గరలో మెయిన్ రోడ్డు మీద ప హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుకుండా గల స్థలంలో జరుగుతున్నది. అందరూ కూడా ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సూర్యతీర్థం ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళకి సకల వ్యాధులు నివృత్తవుతాయి. అలాగే చంద్రమౌళీశ్వర దర్శనం ఎక్కడా కూడా రామేశ్వరం వెళ్ళినా ఉషఃకాలంలో మాత్రమే, క్షణిక కాలంలో మాత్రమే దర్శనం అయ్యేటువంటి స్ఫటికలింగం ఈరోజు చాలా మన అందరికీ రాజమహేంద్రవరం గోదావరి నదీ తీరంలో ఇక్కడ ఏర్పాటు చేయడం ఇదంతా కూడా గోదావరి తీరంగానే భావించాలి. ఇవన్నీ కూడా చక్కగా భక్తులు సౌలభ్యం కోసం అందరూ పాల్గొవాలి. హిందూ ధర్మ వైశిష్ట్యంలో ఉండేటువంటి అన్ని విషయాలు అందరికీ తెలియ తెలిసి నిత్యకృత్యంలో అమ్మవారిని ఆరాధన చేసుకోవాలనే సదుద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. అందరూ సద్వినియోగం చేసుకోండి. సూర్యతీర్థం స్వీకరించి దర్శనం కానీ చేసుకున్నట్లయితే సకల వ్యాధులు నివృత్తవుతాయి, అందులో సంశయమే లేదు. పూర్వకాలం నుంచి కూడా మన వాళ్ళందరూ కూడా సూర్యారాధనలోనే మన భారతీయ సాంప్రదాయం అంతా కూడా ఉంది. అదే సవితృశక్తి అని కూడా అంటారు. అందుచేత ఈ బృహత్తర జరుగుతున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమంలో కోటి కుంకుమార్చనలో మహిళలు పాల్గొని చేసుకోవడం వల్ల వాళ్ళకి సౌభాగ్యం కలుగుతుంది. చక్కటి గృహంలో అశాంతి అన్నీ తొలగి వృద్ధి అనేది ఏర్పడుతుంది. అందుచేత ఈ సదవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.